Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రామకథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైనటువంటి ప్రభావాన్ని కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలైన వారి సంబంధ బాంధవ్యాల్ని, ప్రవర్తన విధానాలు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలో విశేషాల్ని మనకందించడానికి మనతో పాటు ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం అండి.
నమస్తే అండి.
చక్కనైనటువంటి విశేషాల్ని అందిస్తూ ఉన్నారు.
విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతం. రామాయే రామభద్రాయే రామచంద్ర వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః.
చాలా అద్భుతమైన విశేషాలు ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకోవడం జరుగుతోంది. అయితే క్రిత వారంలో గంగా వైభవాన్ని గురించి, మనలో ఉండేటువంటి ఇంద్రియాల్ని ఎలా పోగొట్టుకోవాలి అనేటువంటి విశేషాల్ని చక్కగా వివరించారు. అయితే ఇప్పుడు జనక మహారాజు పురోహితుడైనటువంటి శతానందుడు రాముడికి విశ్వామిత్రుడి గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
ఎప్పుడైతే విశ్వామిత్ర మహర్షి రాముడు ఈ గౌతమ ఆశ్రమంలోకి వచ్చిన తర్వాత అహల్య శాప విమోచనం అయిపోయినాక మిథిలా నగరానికి వెళ్తారండి. అక్కడ పెద్ద యాగం జరుగుతుంది. ఆ యాగం జరిగేటప్పుడు రామచంద్రమూర్తి విశ్వామిత్రుడితో అడుగుతాడు, మనం ఎక్కడ నివసిస్తామని చెప్పేసి. అందరికీ గుడారాలు ఇలాంటివన్నీ పెట్టుంటాయి. రకరకాల ఎందరో మహానుభావులు, ఎందరో ఋషులు వచ్చారు, అక్కడ యాగాలు జరుగుతున్నాయి. అయితే జనకమ విశ్వామిత్రుడు ఏం చెప్తాడంటే రాముడితోటి, రామ ఎక్కడైతే నీరు ఉంటుందో అక్కడ మనం ఉందామంటాడు. అంటే ఆ గుడారం పక్కన నీరు ఉండాలి. నీరు ఎందుకు ఉండాలండి అంటే మహర్షులే కాదు, మనకైనా సరే మనం అన్నం లేకుండా ఉండగలుగుతామేమో కానీ నీరు లేకుండా ఉండలేము. మహర్షులు రాముడు ఏంటంటే ప్రతిరోజు ఉదయము స్నానాధికాలు అయిపోయిన తర్వాత సంధ్యావందనం చేసుకోవాలంటే ఆచమనం చేయాలి. ఆచమనం చేయాలంటే నీరు ఉండాలి. అలాంటి దగ్గర ఉండాలని చెప్పి వారు అక్కడ ఉండి ఒక గుడారంలో ఉండేటప్పటికీ జనక మహారాజుకు తెలుస్తుంది. జనక మహారాజుకు తెలిసేటప్పటికీ తాను వెంటనే తన యొక్క పురోహితుడైన శతానందుణ్ణి తీసుకొని ఈ విశ్వామిత్ర మహర్షి ఉన్న దగ్గరికి వస్తాడు. వచ్చి చాలా సంతోషపడి వారికి సాష్టాంగ నమస్కారాలు చేసి, తర్వాత విశ్వామిత్ర మహర్షితోటి మాట్లాడుతూ అడుగుతాడనమాట, మహర్షి మీరు రావడం మాకు గొప్ప వరం, ఎడారిలో వర్షం పడ్డట్టుగా మీరు వచ్చారు, నా యాగం పూర్తవుతుంది, ఇంకా పన్నెండు రోజుల సమయమే ఉంది, మీరు రావడము మాకు ఎంతో గొప్ప విశేషము, ఆ పరమేశ్వరుడే వచ్చినట్టుగా ఉందని చెప్పి వారిని కీర్తించిన తర్వాత ఈ రామచంద్రమూర్తిని చూసేటప్పటికి జనక మహారాజు కొద్దిగా మోహం ఏర్పడిపోతుంది. అసలు జనక మహారాజు ఎలాంటి వాడంటే తాను రాజైనా సరే తనకు ఏది కూడా తన కోరిక ఉండదు. రాజుగా ఉంటాడు కానీ కోరుకుండదు. ఎందుకంటే సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడే భగవద్గీతలో చెప్తాడు ఏమనంటే, జనక మహారాజు లాంటి వ్యక్తి మనకు ప్రపంచంలో కనబడరని అంటాడు. ఎందుకంటే ఒక రాజుగా ఉన్నవాడు ఎన్ని సుఖాలు అనుభవించవచ్చు, కానీ స్థితప్రజ్ఞతకు గుర్తు జనక మహారాజు అని చెప్పి కృష్ణ భగవానుడే అంటాడు. అన్నీ ఉంటుంది కానీ ఏది శరీరానికి అంటదు. రాజ్యం నాది కాదు, రాజుని నేను, ప్రజల కొరకున్నాను, ఇది ఉంది, ఇక్కడ పట్టు పానుపుంటే పడుకుంటాడు, కింద ఇట్నా పడుకుంటాడు, నాకు ఇది కావాలన్నాడు, ఎలాంటి భోజనం ఉన్నా తింటాడు, చేస్తాడు. అలాంటి వాడు తనకి ఏది కూడా మోహం అనేది లేదు. అలాంటి వ్యక్తికి రాముడు చూసేటప్పటికి మోహం ఏర్పడిపోయిందంట. ఎవరింత అందంగా ఉన్నాడు, ఏ అసలు విశ్వామిత్రుడితో వచ్చారు ఇద్దరు అన్నదమ్ములు ఎవరు అని చెప్పి అడిగితే అప్పుడు చెప్తాడనమాట, జనకం దశరథ మహారాజు జ్యేష్ఠపుత్రుడు ఇతను, రాముడు వారి సోదరుడు లక్ష్మణుడు అని చెప్పి ఇలా యాగ సంరక్షణకు వచ్చాడు, తాటకను సంహరించాడు, సుబాహుని చంపేశాడు, తర్వాత మారీచుడు బాణం కొడితే ఎక్కడో పోయి పడిపోయాడు. అలాగే మా మిథిలా నగరానికి వస్తుంటే గౌతమాశ్రమంలోకి వెళ్ళేటప్పటికి అహల్యకు శాప విమోచనం అయిపోయింది అనేటప్పటికీ ఈ జనక మహారాజుతో వచ్చిన శతానందుడు పొంగిపోతాడు సంతోషంతో. ఎందుకంటే ఈ శతానందుడు ఎవరో కాదు, అహల్య కుమారుడు. మా అమ్మకు శాప విమోచనం అయిపోయింది రాముడి వల్ల. అంటే రాముడిని తీసుకొచ్చింది ఎవరు? విశ్వామిత్రుడు అని సంతోషంగా అడుగుతుంటాడు విశ్వామిత్రుడిని, మా మహర్షి మా అమ్మ శాప విమోచనం అయిపోయిందా, మా నాన్నగారు వచ్చారా అని చెప్పి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఆ తల్లి కనబడతలేదు కనుక. అయితే ఇక్కడ మనం ఇంకొకటి కూడా ఏం ఆలోచించాలంటే, అంటే చీప్గా ఇప్పుడు కాలంలో అయితే ఏం ఆలోచిస్తారు, మా అమ్మ తప్పు పని చేసిందండి, ఆమె మా అమ్మనే కాదు అంటారు. కానీ ఇక్కడ ఏంటంటే మా అమ్మ తెలిసి తెలియక చేసింది, నా తండ్రే క్షమించాడు, నేనెంత, నా తల్లి అన్న భావనతోటి అతను సంతోషపడిపోతుంటాడు. సంతోషపడిపోతూ రాముడితో అంటాడు, రామ నువ్వు వచ్చిన ఎవరైతే వచ్చావో తెలుసా నీకు, ఈయన విశ్వామిత్రుడు, అంటే ఈ విశ్వానికే మిత్రుడు, అందరికీ మంచి చేయడానికే ఇతని యొక్క జన్మ. నీకు విశ్వామిత్రుడు జీవిత చరిత్ర చెప్తే నీ అదృష్టము విశ్వామిత్రుడు నీకు గురువుగా ఉండడము, గురువుగా నీకు అన్నీ నేర్పిస్తూ ఇక్కడికి తీసుకొచ్చాడని చెప్తాడనమాట. నీకు చెప్తాను విశ్వామిత్రుడు ఎవరు అని చెప్పేసి అప్పుడు మొదలు పెడతాడు. విశ్వామిత్ర మహర్షి అంటున్నాం. మహర్షి అంటే మనకి ఇక్కడ ఏం తెలుస్తుంది, అందరూ బ్రాహ్మణులే మహర్షులుగా ఉంటారు. కానీ విశ్వామిత్రుడు క్షత్రియుడు.
ఆ క్షత్రియుడు ఒక రాజ్యాన్ని వెళ్తున్నాడు. ఆ రాజ్యం వెళ్తున్నప్పుడు ఒక అక్షయ సైన్యాన్ని తీసుకొని ఈ భూప్రపంచం అంతా తిరుగుతూ తిరుగుతూ అడవులలోకి వచ్చేటప్పటికి అక్కడ వశిష్ఠ మహర్షి ఆశ్రమం కనబడ్డదంట. ఆ వశిష్ఠ మహర్షి ఆశ్రమంలోకి లోపలికి వెళ్ళి తను ఏం చేశాడంటే ఆ వశిష్ఠ మహర్షికి సప్త ఋషులలో ఒక ఋషి అని చెప్పేసి వారికి సాష్టాంగ నమస్కారం చేసి అలా దూరంలో నిలబడి మాట్లాడితే వశిష్ఠుడు కూడా విశ్వామిత్రుడితోటి రాజ్యం బాగుందా, ప్రజలు బాగున్నారా, ఎలా రాజ్యం వెళ్తున్నా అవన్నీ మాట్లాడతారు. మాట్లాడినాక విశ్వామిత్రుడు అంటాడు, మీ ఆశీర్వచనం అండి, మేము వెళ్ళిపోతామంటారు. లేదు లేదు, నీకు ఆతిథ్యం నేను ఇస్తానంటాడు. విశ్వామిత్రుడు అనుకుంటే ఇది ఆశ్రమము, ఇక్కడ ఏమి ఏవి ఉన్నాయో లేవో తెలియదు, ఒక అక్షయ సైన్యానికి ఇస్తానంటే ఎక్కడ కుదురుతుందని, వద్దు గురుదేవా, నేను ఇంకా మీరు మీ యొక్క ఆశీర్వచనమే నాకు చాలు, నేను వెళ్ళిపోతాను అంటాడు. లేదు లేదు నేను నీకు ఇస్తానంటాడు. వీరు వద్దనడం వారు అనడం, తర్వాత విశ్వామిత్రుడు అంటాడు, ఇంకా మహానుభావులు ఇలాంటి వాళ్ళని నేను తునుకరించి పోకూడదు కనుక మీ ఇష్టం, మీరు ఏదైతే ఇచ్చినా మేము సంతోషంగా మేము ప్రసాదం అని తీసుకుంటామంటాడు. అనేటప్పటికీ వశిష్ఠ మహర్షి ఏం చేస్తాడంటే తన దగ్గర ఒక గోవు ఉంటుంది, శబల అని చెప్పేసి. శబల అని పిలిచేటప్పటికి అది వస్తుంది. వచ్చేటప్పటికి దానికి చెప్తాడు, విశ్వామిత్రుడు మన అతిథి, తనతో పాటు ఇంత సైన్యం వచ్చింది, వీరికి కావాల్సినవి అన్నీ కూడా నువ్వు ఏర్పాట్లు చేయి అంటాడు. అనేటప్పటి దాని పొదుగులో నుంచి చెరుకుగడలు, అన్నము, సాంబారు, రసము, అరసలు, రకరకాల పిండి వంటలు ఈ భూప్రపంచంలో ఎన్ని ఉన్నాయో వస్తూనే ఉన్నాయి. వీళ్ళందరూ అది తిని ఎక్కువైపోయింది. అంత ఆ శబల ఇచ్చేటప్పటికి అంత భోజనాలు అయిపోయి అంత అయిపోయినాక వశిష్ఠ అప్పుడు విశ్వామిత్రుడికి అక్కడ మొదలవుతుంది. అప్పటి వరకు వశిష్ఠుడితో చాలా నమ్రతతో ఉన్న వ్యక్తి కూడా అప్పుడు ఏమంటాడంటే, ఈ భూప్రపంచంలో ఏవే ఉన్నదో, భూమిలో ఉన్నా, గాలిలో ఉన్నా, చెట్టుకున్నా అదంతా రాజుల సొత్తు, ఈ శబలను నాకు ఇవ్వు అంటాడు. అంటే నీకు శబలకు బదులుగా నేను ఒక లక్ష గోవులు ఇస్తా అంటాడు. వశిష్ఠ మహర్షి అంటాడు, నేను శబలను ఇవ్వను, అది నా ప్రాణం అంటాడు. లేదు నాకు నాకు శబలనే కావాలంటాడు. అనేటప్పటికి అక్కడ అహం పెరిగిపోతుంది, నేను రాజును చక్రవర్తిని, నేను చెప్తుంటే కూడా నువ్వు ఇవ్వనంటున్నావు అని చెప్పి తను ఏం చేస్తాడంటే బలవంతాన ఆ శబలను గుంజుకొని తీసుకొని వెళ్తుంటాడు. వెళ్తుంటే ఆ శబల అంటదనమాట వశిష్ఠుడి దిక్కు చూసి, మహర్షి నువ్వు నన్ను వదిలేసినవా, ఇతను ఇంత బలవంతంగా తీసుకుపోతున్నాడంటే అప్పుడు ఏమంటాడంటే వశిష్ఠుడు, నేను ఏం చేయగలుగుతాను, నేను బ్రాహ్మణుడు, క్షత్రియుడు, అతను అతని దగ్గర తనకు అంగబలం ఉంది అంటాడు. అంటే అప్పుడు అంటుంది, అతని దగ్గర అంగబలం ఉన్నా కానీ నీ దగ్గర బ్రాహ్మణ బలం ఉంది, నువ్వు ఏదంటే అది చేయగలుగుతావు అంటే అప్పుడు శబలకు అంటాడనమాట, నువ్వు ఈ శత్రువులను సర్వనాశనం చేసే సైన్యాన్ని కావాలనేటప్పటికీ అది హా అంబా అనేటప్పటికీ అక్కడికి లక్షల మంది సైనికులు పుడతారు. పుట్టి ఈ యొక్క విశ్వామిత్రుడితో వచ్చిన వాళ్ళందరినీ ఓడించేస్తారు. విశ్వామిత్రుడు అప్పుడు అనుకుంటాడనమాట, ఈ క్షత్రియ బలం కన్నా కూడా బ్రాహ్మణ బలం గొప్పది, నా దగ్గరున్న అస్త్రశస్త్రాలు ఏమి చేయలేదు, తపస్సే చేయగలుగుతుంది అని చెప్పేసి తల కింద వేసుకొని వెళ్ళి హిమాలయాస్లోకి వెళ్ళి తపస్సు చేసుకుంటాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడైనా సరే, అంటే అహం మనిషిని ఎంత పాడు చేస్తుందని చెప్పడానికి, కానీ విశ్వామిత్రుడితోటి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే పడ్డ ప్రతిసారి లేచి ఎలా నిలబడాలి.
హ్మ్.
అతను ఏం చేస్తాడంటే అప్పుడు అక్కడ తను పరమేశ్వరుడి దగ్గర ఏమడుగుతాడంటే, ఈ ప్రపంచంలో ఎలాంటి అస్త్రశస్త్రాలు ఉన్నాయో అవన్నీ నాకు కావాలంటాడు. అనేటప్పటికి అవన్నీ వచ్చేటప్పటికి మళ్ళీ పోయి విస్ వశిష్ఠ ఆశ్రమం మీద పోయి ఇవన్నీ వేసేటప్పటికి అగ్నితోటి ఆశ్రమం అంతా కూడా కాలిపోతుంది. ఆ కాలిపోతున్న సమయంలో ఏం చేస్తాడంటే విశ్వ వశిష్ఠ మహర్షి బ్రహ్మదండాన్ని పట్టుకొని ఆగు ఆగు అని చెప్పి అతను వేసే ప్రతి అస్త్రం కూడా ఈ బ్రహ్మదండం ముంగే మింగేస్తుంది. ఆఖరికి బ్రహ్మాస్త్రం వేస్తే కూడా మింగేసేటప్పటికి అప్పుడు మళ్ళీ తను అనుకుంటాడనమాట, ఇవి ఏవి కాదు, నేను ఈయనను మించిపోవాలి, నేను తపస్సు చేయాలి, మహర్షిని కావాలని చెప్పి వెళ్ళి ఒక వందల సంవత్సరాలు తపస్సు చేస్తుంటాడు. తపస్సు చేస్తుంటే ఏమవుతుందంటే బ్రహ్మదేవుడు వచ్చి అంటాడనమాట, నువ్వు రాజర్షి అయ్యావంటాడు. ఇంత తపస్సు చేస్తే నేను రాజర్షి నేనా, నేను బ్రహ్మర్షిని కావాలనుకుంటే నేను రాజర్షి అంటున్నాడని చెప్పేసి తను ఏమంటాడంటే నాకు ఇది సరిపోదు అని చెప్పి మళ్ళీ తపస్సులో కూర్చుంటాడు. మళ్ళీ తపస్సులో కూర్చునేటప్పటికి ఏమవుతుందంటే ఈ తపస్సు చేస్తున్న సమయంలోనే మళ్ళీ రాముడికి ఇంకొక కథ తన వంశంలోదే విశ్వామిత్రుడు చెప్తాడు. రామా, మీ పూర్వీకులలో త్రిశంకుడు అనే ఒక మహారాజు ఉండేవాడు, ఇక్ష్వాకు వంశంలో, మహాధార్మికుడు, ప్రజలను కన్నబిడ్డల్లాగా పాలిస్తున్నాడు. అయితే లేని కోరకూడదు అని ఇవన్నీ మనకు నేర్పిస్తున్నాయండి. మనం ఏం చేయాలో అదే చేయాలి, దాన్ని వదిలేసి ఇంకో దాని కొరకు ప్రాకులాడితే జీవితం ఎంత అస్తవ్యస్తం అయిపోతుందని చెప్పడానికి త్రిశంకుడు ఒకరోజు అనుకుంటాడు, నేను ఇంత ధార్మికుడిని కదా, శారీరకంగా నేను స్వర్గానికి పోవాలనుకుంటాడు.
హ్మ్.
శారీరకంగా స్వర్గానికి పోవాలంటే ఎట్లా పోగలుగుతావు? పోలేరు. అయితే ఒక యాగం చేయాలి అనే అభిప్రాయంతో ఏం చేస్తాడంటే వశిష్ఠ మహర్షి దగ్గరికి వస్తాడు. వచ్చి గురుదేవ, ఎందుకంటే ఇక్ష్వాకు వంశంలో గురు గురువు ఎవరంటే వశిష్ఠ మహర్షి.
హ్మ్.
ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు. ఎందు గురించి ఉన్నాడని ఇంతకుముందు కూడా నేను చెప్పాను. ఏదో ఒక సమయంలో ఆ శ్రీ మహావిష్ణువు ఈ వంశంలో పుడతాడు, ఆ వంశంలో పుట్టే ఆ బాలుడికి నేను నామకరణం చేయాలి అన్న దాంతో ఒక పురోహితుడుగా గురువుగా అక్కడ ఉండేటప్పటికి ఈ త్రిశంకుడు పోయి అడిగితే శారీరకంగా పోకూడదు స్వర్గానికి, అది ప్రకృతికే విరుద్ధం, నేను నిన్ను ప యాగం చేయను, నిన్ను పంపను అంటాడు. అనేటప్పటికి ఏమైపోతుందంటే ఈ గురుగారి మాట అన్నారని చెప్పేసి ఏం చేస్తాడంటే ఆయన కొడుకుల దగ్గర పోతాడు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా మహర్షులు. వాళ్ళ దగ్గర పోయి ఇట్లా గురువుగారు అన్నారు, నాకు స్వర్గానికి పోయేది ఉందంటే వాళ్ళు అంటారు, నువ్వు గురువు మాట వినకుండా నువ్వు వచ్చినావు అంటే మనం గురువుగారు ఏది చెప్తే అది చేయాలి. గురువుగారు చెప్పారు నువ్వు వద్దు అంటే వద్దుగా, ఆ కోరిక అక్కడికి తీసుకుపోయేటప్పటికి నువ్వు చండాలుడు అయిపోతావు అంటారు. ఆ క్షణాన్ని నల్లగా అయిపోయి ఎర్రటి ఎంటికలు అయిపోయి మెడలో ఉన్న నగలన్నీ రాగిగా అయిపోయి అసలు చూస్తే భయపడేటట్టుగా అయిపోతాడు. అలా అయ్యేటప్పటికీ అతనికి బాధ దుఃఖం వస్తుంది. అయినా కానీ అప్పుడన్నా కానీ మార్పు రావాలి. రాక ఏం చేస్తాడంటే విశ్వామిత్రుడి దగ్గర పోతాడు. విశ్వామిత్రుడికి ఏంటిది, ఎంతసేపు వశిష్ఠుడి కన్నా నేను గొప్పవాడిని అనిపించుకోవాలి. అతను పోయి చెప్తాడనమాట, గురుదేవా నేను ఇక్ష్వాకు వంశంలో వాడిని, త్రిశంకుడిని, మీరు దివ్య దృష్టి తెలుసుకొని నేను ధార్మికుడిని, ప్రజలను కన్నబిడ్డల వాళ్ళగా నేను పాలించాలని పాలించినాను, అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. నాకు ఈ కోరిక ఉండేటప్పటికీ నేను వశిష్ఠ మహర్షిని అడిగితే అతను పిల్లలు నన్ను ఇలా శాపం పెట్టారంటే ఇతనికి ఒక అవకాశం వచ్చింది. ఏంటిదంటే వశిష్ఠుడి కన్నా కూడా నేను ఎదు పెద్దవా గొప్పవాడిని అనాలంటే ఇతన్ని నేను పంపిస్తాను అని ఏం చేస్తాడంటే వాళ్ళందరికీ చెప్తాడు, తన దగ్గర ఉన్న ఆశ్రమంలో ఉన్న వాళ్ళను, మీరందరూ వెంటనే వెళ్ళండి, ఈ యొక్క యాగం చేయడానికి కావాల్సిన ఋత్వికులందరినీ పిలుచుకరండి, తర్వాత ఎవరు ఏమంటుండ్రో అది కూడా నాకు చెప్పండి అంటాడు. అయితే వీళ్ళందరూ పోయి ఏమవుతారంటే ఆ వశిష్ఠ మహర్షి కుమారుల దగ్గర పోయేటప్పటికి వాళ్ళందరూ ఏమంటారంటే, ఒక చండాలుడు యాగం చేయడం ఏంది, ఆ యాగాన్ని పర్యవేక్షించడానికి ఒక శత్రువుడు చేయడం ఏంది అని వాళ్ళు గట్టిగా వ్యంగ్యంగా అనేటప్పటికీ ఈ యొక్క పరిచారకులు వచ్చి ఈ విశ్వామిత్రుడు చెప్తాడు, ఇట్లా వశిష్ఠ మహర్షులు పిల్లలు అన్నారంటే ఈ యొక్క తపశ్శక్తిని ఎలా పాడు చేసుకుంటారని కూడా మనకి ఈ యొక్క ఈ విశ్వామిత్రుడి కథలో మనకు తెలుస్తుంది. ఏం చేస్తాడంటే వెంటనే వీళ్ళు కుక్క మాంసం తినే వాళ్ళుగా పుట్టాలని చెప్పి శాపం పెట్టేస్తాడు వశిష్ఠ మహర్షి యొక్క కుమారులకు అని ఇక్కడ యాగం మొదలు పెడతాడు. యాగం మొదలు పెడితే ఆ కాలంలో ఏంటంటే ఇప్పుడు మనమేమో అగ్నికి అవిసిస్తాం, చండీ హోమం చేస్తున్నాం అనుకోండి, ఆ చండీ దేవత మనకు కనబడదు. ఈ అవిస్సు ఇచ్చినప్పుడు ఈ అగ్నిదేవత ఈ అవిస్సుని తీసుకొని చండీ దగ్గర పోయి అమ్మవారి దగ్గర పోయి పలానా వాడు ఈ యొక్క యాగం చేస్తున్నాడు, ఈ తన అవిస్సు నీకు ఇస్తున్నాను, వాడి కోరిక నెరవేర్చు అంటారు. ఆ కాలంలో ఏందో అంటే దేవతలే దిగి వచ్చేవాళ్ళు. అయితే ఎంతైనా దేవతలు దిగి రాకపోతే విశ్వామిత్రుడు కోపం వచ్చి ఏం చేస్తాడంటే వెంటనే అతను ఏం చేస్తాడు, మీరు ఎవ్వరు రారా నేనే పంపిస్తున్నాను నా శక్తితోటి అని చెప్పేసి, చూడు త్రిశంక ఇప్పుడు నువ్వు స్వర్గానికి పోతున్నావు అంటే అలా గాలిలో స్వర్గానికి పోతుంటాడు. పోతుంటే అక్కడ పోయేటప్పటికి ఏమవుతుందంటే ఆ ఇంద్రుడి గిట్ట వీళ్ళు ఇలా ఇలా రాకూడదు కదా, శారీరకంగా స్వర్గానికి రాకూడదు. అతను ఏం చేస్తాడు, తోసేస్తాడు అక్కడికి. తోసేస్తే తలకిందులై పడుతుంటే గురుదేవా నేను పడిపోతున్నా పడిపోతున్నా అంటే వాళ్ళు నిన్ను పడేస్తున్నారా, నేనే నీకు స్వర్గ ఇంకొక స్వర్గలోకాన్ని సృష్టిస్తానని చెప్పేసి అక్కడ సృష్టించేటప్పటికి అక్కడ ఆగిపోతాడు. అప్పుడు దేవదేవతలందరూ దిగి వచ్చి ఇది సృష్టికే విరుద్ధం, నువ్వు అలా చేయకూడదు, అతను రాకూడదు, ఎందుకంటే మొట్టమొదటిది ఏంటంటే గురుశాపం ఉంది అతనికి, రెండోది ఏమో శారీరకంగా రాకూడదు అంటే నేను అతనికి మాట ఇచ్చిన ఇప్పుడు ఎట్లా అంటే అక్కడ ఒక గ్రహం ఏర్పడి పెడతాడు, త్రిశంక స్వర్గం అంటారు.
అవును.
అక్కడ అతను అట్లాగే ఉండిపోతాడు. ఆ తర్వాత ఇక్కడ ఇది అయిపోయేటప్పటికి ఈ యాగం అయిపోయింది. అప్పుడు ఆలోచిస్తాడు, నేను తపస్సు చేసింది దేని కొరకు? బ్రహ్మర్షి కావాలని. ఈ ఎవరి మాటలో విని నా తపస్సునంతా ఈ త్రిశంకుడికి దారబోసిన అదేమైపోయింది, బ్యాలెన్స్ మళ్ళీ జీరో అయిపోయింది. లేదు ఇలా కాదు, ఇంకా నేను ఏది ఎవరిని ఆలోచించను, తపస్సు చేస్తాను, బ్రహ్మర్షి కావాలని మళ్ళీ తపస్సు చేస్తుంటాడు.
హ్మ్.
తపస్సు చేస్తుంటే మళ్ళీ ఇంద్రుడికి భయం, ఈ తపస్సు చేసి వీళ్ళు ఇంద్రలోకాన్ని ఏం చేస్తారని చెప్పేసి ఏం చేస్తాడంటే, అతను పుష్కర్ మన రాజస్థాన్లో ఉంది, అక్కడ తపస్సు చేస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఇతను తపస్సు భంగం చేయాలని చెప్పి మేనకను పంపిస్తాడు. మేనకను పంపించేటప్పటికి ఒక ఆ పరిసరాలలో తిరిగేటప్పటికి విశ్వామిత్రుడు తనని మోహిస్తాడు. మోహించి తనతోటి మాట్లాడుతూ చేస్తూ తనతోటి ఆ ఒక పది సంవత్సరాలు ఒక సంవత్సరంలాగా గడిచిపోతుంది. ఈ పది సంవత్సరాలు అయినాక అప్పుడు అర్థమవుతుంది, నా తపశ్శక్తి అంతా ఈ కామంలో పోయింది కదా అని చెప్పేసి తను అప్పుడు ఆలోచన వచ్చేటప్పటికి ఆ మేనకకు కూడా అర్థమవుతుంది, ఇతను ఏదో ఆలోచనలో పడ్డాడు, ఇప్పుడు తను రియలైజ్ అవుతున్నాడు అన్నట్టుగా. అనేటప్పటికి తను అంటే తప్పు నీది కాదు, ఇందులో నాది కూడా ఉంది, నువ్వు వెళ్ళిపో అని చెప్పి మళ్ళీ తపస్సు మొదలు పెడతాడు. ఈ తపస్సు మొదలు పెట్టేటప్పటికి ఏమవుతుంది అంటే పడడము లేవడము.
లేవడం.
మనిషి జీవితంలో ఒడిదుడుకులు అన్నీ వస్తాయి, దానికి తట్టుకొని నిలబడాలని విశ్వామిత్రుడు మనకు చెప్తున్నాడు. అయితే మళ్ళీ ఒక వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసేటప్పటికి అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ ఇంద్రుడు రంభన్ బొమ్మ అంటాడు. బొమ్మనేటప్పటికీ రంభ భయపడుతుంది, నేను వెళ్ళిందంటే ఏదో శాపం పెడతాడో, ఇంతకుముందు మేనక అంటే తప్పించుకొని వచ్చిందో అంటే లేదు లేదు నీ పక్కన నేను ఉంటాను ఈ శరత్ ఋతువు అని చెప్పి అతను పంపించి ఈ కోకిల రూపంలో ఇంద్రుడు రంభ వచ్చి ఆ పరిసరాలలో నాట్యం చేస్తుంటే ఈ చూసి ఏం చేస్తాడంటే విశ్వామిత్రుడికి అర్థమైపోతుంది, రంభ వచ్చింది నన్ను నా వ్రతభంగం చేయడానికి, నా తపస్సు భంగం చేయడానికి అని చెప్పి నువ్వు శిలవైపోతావు అని చెప్పేసి శాపం పెడతాడు. కోపంతో పెట్టేటప్పటికి అప్పుడేమో కామం వల్ల వదులుకున్నాడు, ఇప్పుడు కోపంతో రంభ శాపం పెట్టేటప్పటికి మళ్ళీ ఆ తపస్సు అంతా పోయింది.
ఆ!
అప్పుడేమైపోయింది, మళ్ళీ జీరో అయిపోయింది. ఇప్పుడు నేను కోపం రాకూడదు, ఏమీ రాకూడదు అని చెప్పేసి మళ్ళీ తపస్సు మొదలు పెడతాడు.
ఆ!
మళ్ళీ ఒక వెయ్యి సంవత్సరాలు అయినాక ఒకసారి ఏమవుతుందంటే అసలు భోజనం లేదు ఏం లేదు, ఒకసారి ఆకలి అవుతుంది. ఈ ఆకలి అయినప్పుడు ఏం చేస్తాడంటే సరే ఆకలి అవుతుంది కదా అని చెప్పి అక్కడ వంట చేసుకొని అన్నం తినే సమయంలో ఇంద్రుడు వస్తాడు, ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి అయ్యా నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు అంటాడు.
హ్మ్.
ఏ మాత్రం కోపం లేకుండా అతని కడుపు నిండా అన్నం పెట్టించి పంపిస్తాడు. అప్పుడు దేవదేవతలందరూ కూడా ఇంకా వాళ్ళు అనుకుంటారు ఇంకా ఇతన్ని మనం ఏమి చేయలేమని చెప్పి. మళ్ళీ తపస్సు చేస్తుంటే ఏమవుతుందంటే భూమి అగ్ని పగిలిపోయి అగ్ని వస్తుంది, పర్వతాలన్నీ కదులుతున్నాయి. ఒంటి కాలు మీద తపస్సు చేస్తుంటే అప్పుడు దేవదేవతలందరూ పోయి బ్రహ్మదేవుని అంటారు, బ్రహ్మదేవ ఆ విశ్వామిత్రుడు ఈ తపస్సుతోటి ఇంకా అతను చేశాడు అనుకోండి ఈ ప్రపంచమంతా అగ్నిమయం అయిపోతుంది, మీరు వెళ్ళి అతన్ని ఏం కోరికుందో అది తీర్చండి అంటారు. వెళ్ళి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైతే నీకేం కావాలంటాడు. నాకేమొద్దు, ప్రశాంతంగా అయిపోయాడు. నాకు కావాల్సిందంతా ఏంటంటే నేను జితేంద్రుడు నాన్న అడుగుతాడు. అవును అంటాడు. నేను ఇప్పుడు అందరికీ నేను వేదాలు నేర్పించగలుగుతానంటే నేర్పించగలుగుతావు అంటే ఒక బ్రాహ్మడు చేయాల్సిన అన్నీ నువ్వు చేయగలుగుతావు అంటాడు. అయినా ఇంకొకటి ఆఖరిని ఏమంటాడంటే నేను బ్రహ్మర్షినని వశిష్ఠుడు అంగీకరించాలంటాడు. అనేటప్పటికీ ఇతని పట్టుదల ఇంత చూసి వశిష్ఠ మహర్షి కూడా సంతోషంగా వచ్చి నవ్వుతూ విశ్వామిత్ర నువ్వు బ్రహ్మర్షి అంటాడు. అంటే మనం నేర్చుకోవాల్సింది ఏంది, విశ్వామిత్రుడి కన్నా అప్పుడప్పుడు ఈయన మీద పోటీతోటి గెలిచాడు. వశిష్ఠుడు మాత్రం అతని గెలుపును తాను స్వీకరించి నువ్వు తనతో పాటు బ్రహ్మర్షివయ్యావు అంటాడు. అదే విశ్వామిత్రుడు ఈ లోకానికి గాయత్రి మంత్రం ఇచ్చాడు. అంటే చూడండి, మీరు మనం ఆలోచించాల్సిందంతా కూడా ఏంటంటే, మనం అనుకుంటాం కొన్ని కొన్నిసార్లు పలానా నాలుగు వర్ణాలలో ఒకరే చేయగలుగుతారండి, మేము చేయలేమండి అంటారు. వర్ణం ఏదన్నా కావచ్చు, నీకు ఆ తపశ్శక్తి ఉండాలి, ఆ కాన్సన్ట్రేషన్ ఉండాలి, గెలవాలన్న పట్టుదల ఉండాలి.
పట్టుదల ఉండాలి, సంకల్ప బలం.
ఆ పట్టుదల సంకల్పం ఉంటే మనం అందరం కూడా అన్నీ సాధించవచ్చు.
ఎస్.
చూడండి, క్షత్రియుడైన విశ్వామిత్రుడు, అంతేకాకుండా ఇంకో గొప్పతనం ఏంటంటే ఆ విశ్వామిత్రుడు ఉన్నది ఒక కాండలనే రామచంద్రమూర్తిని ఇంకా చెక్కుతా ఉన్నాడు ఆ శిల్పాన్ని. రాముడు ఇంత అందంగా ఉండడానికి బొమ్మగా కాదండి, గుణాలతో అందంగా ఉండడానికి కారణం ఆ విశ్వామిత్రుడే. ఉన్నది ఒక కాండల్ని, కానీ మనకు ఆరు కాండలలో రామచంద్రమూర్తి నడ నడుస్తూ ఆ రామాయణము ఆయనమైతున్న సమయం అంతా కూడా ప్రతి అడుగులో మనకు విశ్వామిత్రుడే కనబడతాడు. ఆ శతానందుడు ఇవన్నీ చెప్పి, రామ నిన్ను మించిన వాళ్ళు లేవరయ్యా, కారణం ఏంటంటే నీకు ఇలాంటి గురువు ఉన్నాడు అని చెప్పి అంటాడు. రామచంద్రమూర్తి కూడా సంతోషంగా ఆ రోజుకు ఇదైపోతుందన్నమాట.
వివరంగా విశ్లేషణాత్మకంగా తెలుసుకుంటూ ఉంటే రామాయణంలో ప్రతి అణువు ఇంకా ఆస్వాదిస్తున్నట్టుగా అనిపిస్తుంది. చాలా సంతోషం. ఇక ఆ తర్వాత శివధనుర్భంగం కదండి, శివధనుర్భంగం దగ్గరకు వస్తాము.
అవునండి,
ఎలా జరిగింది శివధనుర్భంగం, ఒకసారి ఇది వివరించండి.
శివధనుస్సు అనేది ఎక్కడి నుంచి వచ్చింది అనడానికి మనకు దక్షయజ్ఞానికి వెళ్ళాలండి.
ఉమ్. ఆహా.
ఆ దక్షయజ్ఞం సమయంలో ఆ పరమశివుడు ఆ యజ్ఞం భంగం చేసినప్పుడు ఆ ధనస్సు అక్కడ వదిలేశాడనమాట. దాన్ని ఏం చేశారంటే అక్కడున్న వాళ్ళు జనక మహారాజు వంశంలో నిమి నిమి చక్రవర్తి అనే ఉండేవాడు. వారి తరం తర్వాత ఆరవ రాజైన దేవరతునికి ఈ దేవతలు ఈ యొక్క శివధనస్సు ఇచ్చారు. అది ఎంతో ఎత్తు ఉంటుంది, బలంతో ఉంటుంది, తర్వాత బరువుతో ఉంటుంది. దాన్ని ఎవరన్నా అంటే ఇప్పుడు మనం వీల్స్ పెట్టి ఒక బండి లాంటిది పెట్టి దాంట్లో పెట్టి దాన్ని తొయ్యాలంటే ఐదు వేల మంది తొయ్యవలసి వస్తుంది, అంత బరువుతో కూడుకొని ఉంటుంది.
ఉమ్.
అలాంటి శివధనస్సును జనక మహారాజుకి ఇచ్చేటప్పటికి జనక మహారాజుకు సీతమ్మ వారు అయోనిజగా దొరికింది.
ఉమ్.
ఇంతకుముందు కూడా మనం అనుకున్నాము.
అవును.
అయోనిజగా దొరికినప్పుడు జనక మహారాజు ఏమనుకుంటాడంటే, సీత అయోనిజ, తల్లి గర్భంలో నుంచి పుట్టలే, అంటే సాక్షాత్తు అది ఆ లక్ష్మీదేవి పుట్టింది. మరి అలాంటి సీతమ్మ వారికి ఎవరి నుంచి వివాహం చేయాలి? అంత స్థాయి ఉన్న వ్యక్తి అయితేనే నా సీతమ్మ తల్లిని, నా బిడ్డను ఏలుకోగలుగుతాడని చెప్పేసి తాను ఏం చేస్తాడంటే స్వయంవరం అని ప్రకటించరు. మనకి ఈ సినిమాలలో చూపెడతారు, అందరు రాజులు వచ్చి కూర్చుంటారు, రాముడు వస్తాడు. ఒక సినిమాలో అయితే రావణాసురుడు కూడా ప్రయత్నం చేశాడు అంటే ఇవన్నీ ఏం లేదు.
<chuckles> అవును.
అయితే ఇవన్నీ అవుతుంటే యాగం అవుతుంటే యాగం పరిసమాప్తి అయ్యే సమయంలో విశ్వామిత్రుడు ఒకసారి జనకుడితో చెప్తాడు, మహారాజా ఈ బాలులు మీ దగ్గరున్న శివధనస్సును చూడాలనుకుంటున్నారు అంటాడు అనమాట. అనేటప్పటికి సరే అని చెప్పి తెల్లవారి సభలో వీళ్ళందరూ కూర్చొని ఉంటారు. ఆ శివధనస్సును అందరూ తోస్తూ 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 ఆ యొక్క రాజభవనంలోకి తీసుకొని వచ్చేటప్పటికి అక్కడ రాజసభలో పెడతారు. పెట్టేటప్పటికి విశ్వామిత్రుడిని రాముడు చూస్తాడు. రాముడు అది వచ్చింది కదా అని పరిగెత్తుకొని పోయి చూడాడు. తన గురుగారు చెప్తేనే వెళ్ళాలి.
హ్మ్.
అయితే రాముడిని చూసి విశ్వామిత్రుడు అంటాడు, రామ వెళ్ళు నాయన అని చెప్పి అక్కడ ఏమంటాడంటే సంస్కృతంలో పశు అంటాడు, అంటే చూడు అని అర్థం. కానీ ఒత్తి పలుకుతాడు, అంటే దాని పని బట్టు అని అర్థం.
ఆహా!
అనేటప్పటికీ రామచంద్రమూర్తి కూడా అది శివధనస్సు గనక మూడు ప్రదక్షిణాలు చేసి దానికి నమస్కారం చేసి మీరు అనుగ్రహిస్తే నేను ఎత్తడానికి ప్రయత్నం చేస్తానంటాడు. అనేటప్పటికి విశ్వామిత్రుడు సరే అంటాడు. అనేటప్పటికి ఆ శివధనస్సును ఎత్తుతాడు. ఎత్తి అల్లెతాడుతో పైనున్న దాన్ని కట్టాలి. అది కట్టే సమయంలో ఇలా వంచేటప్పటికి అది పట్ పట్ పని పగిలిపోతుంది అనమాట, ఇరిగిపోతుంది.
హ్మ్.
ఇరిగిపోతున్నప్పుడు ఏమవుతుందంటే అండి, అక్కడ ఆ చప్పుడుకు నలుగురు మాత్రమే స్పృహలో ఉన్నారు. తతిమ వాళ్ళందరూ కూడా స్పృహ లేకుండా పడిపోయారు. అంత సౌండ్ వచ్చిందనమాట.
మరి రాముడు ఎలా తట్టుకోగలిగాడు?
అదే ఆ నలుగురు ఎవరంటే రాముడు, తర్వాత లక్ష్మణుడు, జనకుడు, విశ్వామిత్రుడు మాత్రమే ఉన్నారు. అందరూ సీతమ్మ తల్లి అనుకోండి, సునైనా అని జన జనక మహారాజు భార్య అనుకోండి, ప్రజలు అనుకోండి, అందరూ కూడా ఆ చప్పుడు పడిపోయారు.
హ్మ్.
అంత భయంకరంగా ఉండే. అయితే మనకి ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటంటే శివధనుర్భంగం అంటున్నాం. ఇక్కడ ఒక శివధనుర్భంగమే జరగలేదండి. ప్రజలందరూ ఏమనుకున్నారంట, రాముడు బాలుడు, ఇతను ఎక్కుబట్టగలుగుతాడా అని అందరికీ సంశయం ఉందంట. సంశయభంగమైంది అక్కడ, సంశయభంగమైంది. తర్వాత జానకి తన చెలికత్తలు సీతమ్మ మా సీతమ్మని పెళ్లి చేసుకుంటాడా అని అనుకుంటున్నట్ట, వాళ్ళ ఆవేదన భంగమైందంట. తర్వాత జానకి మాత నిరీక్షణనంట, రాముడు లాంటి భర్త వస్తాడా అని చెప్పేసి తన తన బం తను అనుకున్నది కూడా భంగం అయిపోయింది. జనకుడు అనుకున్నాడంట, నాకు అల్లుడు ఎవరు వస్తారు ఎవరు వస్తారు, ఆయన ఆలోచన కూడా భంగం అయిపోయింది.
<chuckles>
లక్ష్మణుడు అనుకున్నాడంట, మా అన్న దీన్ని అల్లెతాలు కట్టగలుగుతాడా అని నిరీక్షణ భంగమైందంట. ఈ విధంగా ఆరు భంగాలైన ఒక శివధనుర్భంగం ఒక్కటే కాకుండా ఆ సమయంలో. అయితే ఇక్కడ అంతా కూడా ఏంటంటే మనకు వీళ్ళ వివాహం ఎట్లయితుందనేది మనకు తర్వాత తెలుస్తుంది.
ఆ! తప్పకుండా అండి. అవును. నేను అదే అనుకున్నా. ఇప్పటి వరకైతే చాలా చక్కగా తెలిసింది. తర్వాత ఆ, శివధనస్సు గురించి, అక్కడ విశేషాల గురించి తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాము. చాలా చాలా ధన్యవాదాలు రాజేంద్ర కుమార్ గారు, చక్కని విశేషాలు అందించారు.
జానకి కాంత స్మరణం జయ జయ రామ రామ.
జై శ్రీరామ్.
జయ శ్రీరామ్.
ఇది ఇవాల్టి శ్రీరామకథను వినరయ్య కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.